ఏమైందన్నా?
బండి ఆగిపోయిందమ్మా.
అయితే ఇప్పుడేం చేద్దాం?
బండి ఏదైనా వస్తే ఎక్కిస్తాను. వామ్మా. అన్నా, బండి రిపేర్ అయింది. ఈ అమ్మాయిని కాస్త ఇంట్లో దించేస్తారా?
ఎవర్రా మీరంతా? ఎక్కడి నుంచి వచ్చారా? పొగరు పొగరు, కొవ్వు కొవ్వు. ఎరా, ఈ చిత్తూరు ఏమైనా మీ అబ్బసొత్తు అనుకున్నారా? కొట్టు పెట్టుకుని బతుకుతారులేని కార్పొరేషన్లో స్థలం ఇప్పిస్తే వ్యాపారం చేసామా వద్దనుకుంటే పోయేమా అని ఉండాలి. అదొదిలేసి రాత్రి రాత్రి ఇటుకలు దించి ఇల్లు కడతావరని ఈ అబ్బా పోతేస్తాను.
వదిలే అన్నా, రేపే నా కొడుకుల్ని తరిమేస్తాలే.
ఏంటన్నా ఎమ్మెల్యే అయ్యుండి చెవిలోంచి రక్తం వచ్చేలా కొడుతున్నావు?
నేను ఈ ఊరికే బాబు ఎమ్మెల్యేని. సమస్య అంటూ వస్తే పాత పన్నీర్స్వామినే. నేను వీళ్ళలా ఎదుటి వాళ్ల స్థలాలు కబ్జా చేసి ఇల్లు కట్టిన వాణ్ణే. ఓ 12 ఏళ్ల కుర్రాడు నా ప్రాణాలు కాపాడాడు. అప్పుడు మారాను. ఆ తర్వాతే సొంత ఊరికేదైనా మంచి చేయాలనిపించింది. రాజకీయాల్లోకి వచ్చాను. ఇక్కడికొచ్చి చూస్తే 40% జనమే మంచోళ్ళుగా ఉన్నారు. మిగతా 60% జనం అందరూ ఫ్రాడ్ అని తెలిసింది. ఇప్పుడు మన పని ఆ 60 నుంచి ఈ 40ని కాపాడ్డమే.
అన్నా, వీళ్ళంతా ఎలక్షన్లో మన కోసం రంగంలో దిగి పనిచేసేవాళ్ళు.
హే, ఓటుకి నోటు తీసుకునే జనం ఉన్నంత వరకు ఈ చిత్తూరులో కుక్క గుర్తులో కుక్క నుంచున్నా గెలుస్తుందిరా.
ఏమండి, ఒక నిమిషంలా రండి.
ఏం మళ్ళా
మన పచారీ కొట్టతను మీతో ఏదో మాట్లాడాలంట.
ఆయనెందుకు నీకు ఫోన్ చేశారు? చెప్పండి.
రేయ్ ఆపరా, తిన్నగా గల్లపెట్టి దగ్గర తీసుకెళ్ళిపోయేలా ఉన్నావే. తాగుబోతున్నా ఇలా 4 రోజుల నుంచి తాగి ఇక్కడే పడున్నాడు. ఇలాంటి వాళ్ళు కన్న కొడుకు చేతులు చెప్పు దెబ్బలు తింటే గానీ బాగుపడరు.
మద్యం ప్రియుల్ని తిట్టకండి అన్నా.
What a న్యాయం, రాస్కల్. బారు మందైతే తాగుబోతే వాళ్ళకి సపోర్ట్ చేస్తావా? తోలు ఒలిచేస్తాను రారా.
రామూర్తి,
ఏం రేష్మి కాక, ఇదిగో చూడు, 4000 పెట్టి అన్ని మాంసాలు తెచ్చాను. సాయంత్రం కల్లా గల్లపెట్లో 12,000 ఉండాలి.
3 రెట్లు ఎక్కువకి ఎలా అమ్మగలం మూర్తి?
నువ్వెలా పైకొస్తావక్క?
ఆ ఆ ఆ
మటన్లో బీఫ్ కలిపే, చికెన్లో కాకి మాంసం కలిపే, చిరిగిపోయిన చెప్పు ముక్కలకి మసాలా పూసి ఇదేరా లివర్ ఫ్రై అని మన మందుబాబులకి ఇచ్చేయి.
ఆ సరే.
లొట్టలు వేసుకొని తిని పోతూ ఉంటారు.
ఎంత తాగినా కైపక్కట్లేదేంట్రా?
ఎవరాడే
ఇది ఒరిజినల్ సరుకా కల్తీ సరుకా? ఎమ్మెల్యే పన్నీర్ బార్ అయితే ఎవడు ఏం అడగకూడదా? నేను అడుగుతాను రా.
వస్తున్నాను.
మద్యం మనిషి ఇక్కడికి వచ్చి తీరాలి.
వచ్చామా, తాగామా, మందెక్కి వాంతి చేసుకున్నామా, పెళ్ళం చేతులు చెప్పు దెబ్బలు తిన్నామా, మళ్ళీ సోమవారం పనికి వెళ్ళకుండా వచ్చి తాగామా, లివర్ దొబ్బి చచ్చామా అని ఉండాలి. ఇదేరా మీ తలరాత. నీ అబ్బా గొంతు లేచిందో గొంతు మీద తొక్కుతా. రేయ్ అందరూ బాగా వినండి, పన్నీర్ అన్న బారుకొస్తే ఎవడైనా నోరు మూసుకు తాగాల్సిందే, అర్థమైందా?
నోరు మూసుకుని ఎలా తాగాలన్నా?
వేసుకొని తాగరా. ప్యాంట్ ఒకటి చిరిగిపోయింది. రేయ్ రత్నం లేచాడా?
ఇంకా లేదు మూర్తి.
నిన్ను వేసారన్నారు, బతికే ఉన్నావా? ఒరేయ్, మొహం మీద ఎండ పడుతున్నా తెలియకుండా ఉచ్చ కూడా పోసుకోకుండా ఎవడైతే మూసుకొని పడుకుంటాడో వాడే అసలైన డ్రంకర్డ్ బాయ్. ఏంట్రా ఇది, వైరులు లేని కరెంటు స్తంభంలో పడున్నాడు. చూసావా, హాఫ్ కొని ఫుల్గా తాగి, సరిపోక క్వార్టర్ కొని అందులో హాఫ్ తాగి ఎలా ఫ్లాట్ అయిపోయాడు. రత్నంజీ, రత్నంజీ
అన్నా కింద పడిపోతుందేమో అన్నా.
అది పడదురా.
అన్న పడిపోతుందన్నా.
పడదని చెప్తున్నాను కదా, అది పడదు.
పడిపోయిందన్నా.
చూసావా ఎలా పట్టుకున్నాడో చూసావా? అది దేశంలో తినే తిండినైనా వేస్ట్ చేస్తారేమో గానీ తాగే మందును మాత్రం ఎవ్వడూ వేస్ట్ చేయడు.
అవునన్నా.
దానికి ఉదాహరణ మనోడే.
మావయ్య.
రత్నం, సిఎంసికి వెళ్తున్నాను, వెంటనే రా.
ఏ
నువ్వు రా చెప్తాను.
మంచి బడిలో చదువుకోవాలనే వేలూరు బడిలో చేర్పించాను.
ఏంటి మావయ్య, ఏమైంది?
ఒకసారి అటు చూడు.
ఏం జరిగింది మావయ్య?
వాచి బాగుందమ్మా.
బర్త్డేకి మా నాన్న గిఫ్ట్గా ఇచ్చారు అంకుల్. అంకుల్ ఏం చేస్తున్నారు అంకుల్? అంకుల్, అంకుల్ వదలండి అంకుల్, వదలండి, వదలండి అంకుల్.
డాక్టర్ టెస్ట్ చేయడానికి దగ్గరికి వెళ్తేనే చెయ్యిని తోసేసేంతగా తన మనసు బాధించబడింది.
ఎవడు మావయ్య వాడు?
ముత్తుపాండి, వేలూరు పక్కన వార్డు కౌన్సిలర్.
వాడు చెట్టుకి చీర కట్టినా వదిలిపెట్టాడే. గతంలో పుత్తూరు కాలేజ్ పిల్లల్ని 4 రోజులు క్వారీలో బంధించి ఉంచాడు. ఆ గడికి అప్పుడే స్కెచ్ చేసి ఉండాల్సింది. రత్నం, నువ్వు వాడిని లేపే చెప్తా, నీకోసం నేను సరెండర్ అవుతాను.
ఏం చేద్దామో చెప్పు మావయ్య.
వాణ్ణి చూడగానే ఈ అమ్మాయిని తలుచుకో, నీకోటి అనిపిస్తుంది. ఆ పంచే నేను చూసుకుంటాను.
రేయ్ వాడిని వదలకండ్రా. సరే.
నా కొడక, ఎరా స్టేట్ కాని స్టేట్ వచ్చి నీ బుద్ధి చూపిస్తావా? దోలెక్కితే దాన్ని తీర్చుకోవడానికి నీ ఊర్లోనే సందులు గొంతులు ఉన్నాయి కదా, అలాంటి చోట్లకి వెళ్ళొచ్చు కదరా. అది వదిలేసి నీ కూతురు వయసులో ఉన్న ఓ అమ్మాయి మీద చెయ్యేస్తావరా పోరం పోకేదావా? నీలాంటోల్ని ఉండరా నీ అబ్బా. రేయ్, వీడి కాలు నరుకుదామా లేదా ఒక అడుగు పైకెళ్ళి దాన్ని నరుకుదామా? చెయ్యి నరుకుదామా లేదా ఒక అడుగు పైకెళ్ళి వీడి మెడ నరుకుదామా? నీలాంటి వాళ్ళు దేని నరకనా మారరా.
నమస్కారం సార్.
నమస్కారం sir.
Good morning everybody, please be seated. కొంతకాలంగా తమిళనాడు బోర్డర్లో ఉన్న మన తెలుగు వాళ్ళ స్థలాల్ని ఒక గ్యాంగ్ మోసం చేసి కబ్జా చేస్తున్నట్టు ఎన్నో అనానిమస్ పిటిషన్స్ వస్తున్నాయి. వాస్తవానికి బోర్డర్లో ఏం జరుగుతోంది?
సార్, 1959లో తమిళనాడు నుండి తిరుపతిని ఆంధ్రాకి కేటాయించినప్పుడు ఎందరో ఆంధ్రుల స్థలాలు తమిళనాడు బార్డర్లో ఇరుక్కుపోయాయి. ఇతర స్టేట్లో ఆస్తులు ఉండడం వల్ల వాటిపై హక్కులు ఇంకా భద్రత ఆంధ్రులకు క్షీణిస్తూ వచ్చాయి. దీన్ని ఆసరాగా తీసుకుని తిరుత్తణిలో ఒక గ్రూప్ సగం ధరలకి నీచ ధరలకి బెదిరించి లాక్కుంటున్నారు.
ఎవరా గ్రూప్?
ఆ డీటెయిల్స్ తెలిసిన వేలూరు డిస్ట్రిక్ట్లో తహసీల్దార్గా చేసి రిటైర్ అయిన మిస్టర్ శ్రీనివాస్ అయ్యర్ వచ్చారు.
నమస్కారం. 25 ఏళ్లకు ముందు అమెరికాలో సెటిల్ అయిన ఒక ఎన్ఆర్ఐకి ఆంబూర్లో 80 ఎకరాల స్థలం ఉండేది. ఆయనకి ముగ్గురు కొడుకులు. వాళ్ళు ముగ్గురు కూడా అమెరికాలో సెటిల్ అయిపోయారు. తమిళనాడు ఆంధ్రాకి చెందిన ధర్మలింగం, కేశవ, పురుషోత్తం అనే ముగ్గురు వాళ్ల పేరున ఓ డూప్లికేట్ ఐడి తయారు చేసి ఆ స్థలాన్ని 32 కోట్లకి అమ్మేసి ఏలగిరి నుంచి తిరుత్తణికి వచ్చి సెటిల్ అయిపోయారు. వాళ్ళు ముగ్గురే ఈ ల్యాండ్ గ్రాబింగ్ మొత్తానికి కారణం. శరవణ కుమార్ ఎడ్యుకేషన్ మినిస్టర్ వీళ్ళకి ఫుల్ సపోర్ట్.
ఇప్పుడు వాళ్ళ పేర్లేంటి?
రాజలింగం, సుందరలింగం, ఈశ్వరలింగం. ఇపో లింగం బ్రదర్స్ అంటేనే తిరుత్తణిలో పెరియ ఆளுங்க.
నమస్కారం అన్న.
వణకం. స్వామి అన్నయ్యంగా ఫుల్ టైం అక్కడేనా అన్నా?
కక్కూసులే ఇరుకారు.
అరక్కోణంలో రిజిస్టర్ ఫోన్ పన్నారు. ఒక రేణిగుంట పార్టీ 60 ఎకరాలు కబ్జా చేశాం కదా, దాన్ని ఇమీడియట్ గా రిజిస్టర్ చేయమంటున్నాడు. ఆ సర్వే నెంబర్లో ల్యాండ్ వాల్యూ పెరగబోతోందట.
వెంటనే అరేంజ్ చేయమను.
అన్నా, మదురైలో అమ్మ ఫోన్ పన్నాங்க. పెద్ద పాప ఫ్రెండ్స్తో సింగపూర్ వెళ్ళాలంట, వెంటనే టికెట్లు వేయమన్నారన్నా. సరేనా?
ఏయ్ సుందరం.
అన్నా,
బిల్డింగ్ వేల எது வரைக்கும் வந்திருக்கு?
ఇంకో 10 డేస్లో అయిపోతుందన్నా.
అన్నా, ஒரு ప్రాబ్లం అన్నా.
చిన్న ప్రాబ్లమా పెరియ ప్రాబ్లమా?
పెరియ ప్రాబ్లమే అన్నా.